Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. ఈరోజు మా ఇంట్లో ఒక వీడియో చూద్దాం ఎలా ఉంటుందో. మా కాంపౌండ్లో పెద్ద వేప చెట్టు ఉంది, దాని కింద కూర్చొని కొంచెం స్పెషల్ ఫుడ్ తిందాం ఈరోజు. చూడండి, మా ఇంటి కాంపౌండ్లో ఇంత పెద్ద వేప చెట్టు ఉంది. ఇది ఒక అదృష్టం అన్నమాట చెప్పాలంటే. ఇంత పెద్ద చెట్టు ఇక్కడ ఉండడం సమ్మర్లో అయితే ఇంకా అసలు చాలా బాగుంటుంది. చెట్టు కింద కూర్చొని టైం స్పెండ్ చేయొచ్చు. ఇది మా ఇల్లు.
వేసినావు కదా ఉప్పు.
మా అవ్వ, మా నాన్నమ్మ వంకాయ టమోటాలు కాల్చి చేసిన గుజ్జు, రోట్లో నూరిన గుజ్జు,
పచ్చిమిరపకాయలు కూడా, రోటి పచ్చడి. ఇప్పుడు ఊడ్చిన అన్నీ
రాగి ముద్ద, రాగి సంకటి అని కూడా అంటారు. రాగి సంగటి, రాగి ముద్ద, రాయలసీమ స్పెషల్.
అంటే చేతులు కడుక్కొని వచ్చుకుంటే మళ్ళీ కరెక్ట్గా అన్నీ అనేసి
పప్పు,
ఇంకా రోజు తినేసి అన్నం చేసిపోతా. చేసి రోజు కూర్చోబెట్టారు చికెన్ దగ్గర. అరే
నెయ్యి, ఆవు నెయ్యి, ఇంట్లో తయారు చేసుకున్న ఆవు నెయ్యి.
చల్లగైతే
మామూలుగా ఎక్కువ ఆకులు ఎక్కువ ఉంటాయి, కానీ ఇప్పుడు ఆకురాల కాలం కదా, అందుకు తక్కువ కనిపిస్తాయి ఆకులు. లేకుంటే మంచి నీడు ఇంకా చాలా బాగుంటుంది.
వాడు చూడమ్మా, నీళ్ళు పోసి ప్రయోజనం లేదు. వాడు చూడు.
నా వైఫ్ హాయ్ చెప్పు సార్. మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ ఓన్ సిస్టర్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నవ్వుతాను చూడు.
పడిపోతాయి, మూతన్ని వేసి కూర్చో, అలాంటి నీళ్ళన్నీ పడిపోతాయి.
దూరం ఉండాలి. వావ్, సూపర్ అసలు. ముద్ద, గుజ్జు, పప్పు, నెయ్యి, ఆహా.
మళ్ళీ ఒకటి తినేసి పెడతా. కరివేపాకు సెల్లు పెట్టి జత నా సెల్లు తీసుకురాను జత.
మా అమ్మకి హెల్త్ బాగాలేదు, అందుకే నేను తినిపిస్తున్నా.
అట్ట మూడు జల్లంటే మళ్ళీ వేసుకుంటాం.
సో ఇట్లా పైన వేప చెట్టు ఉండడం వల్ల మాకు ఒక పెద్ద బెనిఫిట్ అనమాట, ఒక అదృష్టం.
చెట్టు కింద పోలే,
అంటే ఫ్యామిలీ అంతా కలిసి అట్లా కాంపౌండ్లో కూర్చొని
చెట్టు కింద పోతుంది. కాంపౌండ్ తినడం
ఏదైనా తినడం ఇట్లా స్పెషల్, ఇట్లా ముద్ద ఇట్లా చేసినప్పుడు అయితే ఇంకా బాగుంటుంది బయట కూర్చొని తింటే. మీరు కూడా అట్లా మీ ఫ్యామిలీతో అట్లా టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ ఇలా అప్పుడప్పుడు మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి మీ కాంపౌండ్లో కూర్చొని. అందరికీ వేప చెట్టు ఉండకపోవచ్చు, అందరికీ వేప చెట్టు ఉండకపోవచ్చు ఇంట్లో. సాయంత్రం పూట అయితే చల్లగా ఉంటుంది కాంపౌండ్లో కూర్చొని అట్లా టైం స్పెండ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి.
ఊరికే చెప్తాను.
ఇంకా ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్ చెప్పి బాయ్ ఫ్రెండ్స్. <laughs> నవ్వుతానమ్మా, బాయ్ ఫ్రెండ్స్ అంటే హాయ్ ఫ్రెండ్స్.